ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వాహనమిత్ర పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వాహనమిత్ర పథకానికి సంబంధించి 15,000 రూపాయలు రిలీజ్ చేసేందుకు గతంలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికి సంబంధించి లిస్టులు అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ స్కీము, ఏ స్కీమ్ అనేది, ఇయర్ ఏంటి అనేది, స్కీమ్ నేము, సెలెక్ట్ టైప్ అని ఇక్కడ వస్తాయన్నమాట. ఇక్కడ మనకి ఇది అక్కడ ఓపెన్ అయిందంటే గ్రామ వార్డు సచివాలయంలో ఈ ఆప్షన్ అయితే రావడం అయితే జరిగింది. అప్లికేషన్కి సంబంధించి డాష్బోర్డ్లో financial assistant auto and maxi cab owners అని చెప్పేసి 2023లో ఇచ్చారు కదా, వారికి సంబంధించిన లిస్ట్ అంతా రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు అందులో ఎవరైతే ఉన్నారో వారందరూ ప్రత్యేకంగా మళ్ళీ దరఖాస్తు అయితే చేయక్కర్లేదు. ఎవరైతే కొత్తగా ఉన్నారో వారందరూ దరఖాస్తు అయితే చేయాలి. అయితే మీ పేరు ఉందా లేదనేది మీరు గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీ పేరు అయితే ఎంటర్ చేసి చెక్ చేస్తారు, అందులో ఉందా లేదనేది. పాతదైతే, కొత్తదైతే మీరు మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి వాహనమిత్ర పథకానికి సంబంధించి మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి వెరిఫికేషన్ కోసం అందుబాటులో ఉంచడం అయితే జరిగిందనమాట. కొత్త అప్లికేషన్లు 17వ తేదీ నుంచి అయితే ఎనేబుల్ అయితే అవడం అయితే జరుగుతుంది. పాతవి ఎవరైతే ఉన్నాయో లిస్టులోని వారందరూ కూడా ఈకేవైసీ చేయించుకుంటే సరిపోతుందన్నమాట సచివాలయంకి అయితే వెళ్ళి. అసలు మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా వాహనమిత్ర పథకానికి సంబంధించి గతంలో అప్లై వారు అందరూ కూడా పేర్లు అయితే వచ్చేసి వాళ్ళు జస్ట్ ఈకేవైసీ అంటే చేయించుకుంటే సరిపోతుంది. సచివాలయంకి వెళ్ళి వాళ్ళు దరఖాస్తు అయితే చేయక్కర్లేదు వారు ఎవరో కూడా. కొత్త వాళ్ళందరూ కూడా 15వ తారీఖు నుంచి అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇది ఇప్పటి వరకు ఉన్న మనకి వాహనమిత్ర పథకానికి సంబంధించి అక్టోబర్ 1న అందరికీ 15,000 రూపాయల చొప్పున అయితే జమ అయితే కాబోతున్నాయన్నమాట. ఈ పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.